ప్రకాశం జిల్లా విద్యా వ్యవస్థలో విజయాలకు ఆల్ ఇండియా స్థాయిలో కేర్ ఆఫ్ అడ్రస్గా శ్రీ సరస్వతి విద్యా సంస్థలు ఈరోజు ప్రకటించిన జేఈ మెయిన్స్ పేపర్ టూ రెండు వేల ఇరవై ఐదు పరీక్ష ఫలితాలలో ఆల్ ఇండియా స్థాయిలో ఎస్సీ విభాగంలో ఆల్ ఇండియా ప్రథమ స్థానం నైంటీ నైన్ పాయింట్ నైంటీ ఫోర్ టాప్ పర్సంటేజ్తో తెలుగు రాష్ట్రాలకే గర్వకారణమైన ఫలితాలు సాధించి మరొక మారు భారతదేశ స్థాయిలో సృష్టించిన శ్రీ సరస్వతి విద్యా సంస్థలు శ్రీ సరస్వతి రాసిన చరిత్రలో ఆల్ ఇండియా ప్రథమ స్థానంలో మరో చరిత్రకు నాంది ఈ సందర్భంగా కళాశాల ఆవరణంలో జరిగిన మీడియా సమావేశంలో చైర్మన్ శ్రీ ఏవి వి రమణారెడ్డి మాట్లాడుతూ ఆల్ ఇండియా స్థాయిలో శ్రీ సరస్వతి విద్యా సంస్థలకు గుర్తింపు తీసుకురావడానికి సహకరించిన మా విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు చేయాభిలాషులకు మరియు ఈ ఫలితాలు సాధించుటకు కృషి చేసిన మా డైరెక్టర్స్ అధ్యాపకులు అధ్యాపకేతర సిబ్బంది అభినందన తెలియజేస్తూ మాకు అన్ని వేళ్ళ సహకరిస్తున్న ఆత్మీయులైన మా స్కూల్ యజమాన్యులకు ప్రత్యేక అభినందన తెలియజేశారు ఈ కార్యక్రమంలో శ్రీ సరస్వతి విద్యా సంస్థ డైరెక్టర్ ఏ గణేష్ రెడ్డి ఏ గంగా శంకర్ రెడ్డి సిఈఓ సురేష్ డీన్ ప్రిన్సిపాల్స్ అధ్యాపకులు మరియు అధ్యాపకేతర సిబ్బంది పాల్గొన్నారు

ད�ད ད�ད དད དས དག པས ད� ఎగ్జామ్స్ అయినాయినాయి ఈ ఫలితాల్లో సరస్వతి కాలేజీ విద్యార్థులు ఆల్ ఇండియా స్థాయిలో ప్రథమ ర్యాంక్ సాధించడం జరిగింది ఈ ప్రథమ ర్యాంకు సాధించి ఇండియాలో ఆంధ్రప్రదేశ్కే కాకుండా ప్రకాశం జిల్లాలో ప్రకాశం జిల్లాకి ఇండియా స్థాయిలో గుర్తింపు వచ్చే విధంగా ఈ ఫలితాలు సాధించడం జరిగింది గవర్నమెంట్ స్కూల్ పిల్లలు చిన్న చిన్న ప్రైవేట్ స్కూల్ జరిగిన పిల్లలు వాళ్ళకి మంచి మెటీరియల్ ఒక ట్వంటీ ఇయర్స్ ఎంతో ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ వీరంతా కూడా గుంటూరు విజయవాడ వైజాగ్ కార్పొరేట్ కాలేజీలో పనిచేసిన వారు వారితో పాటు మా డైరెక్టర్స్ కలిసి ప్రత్యేకమైన మెటీరియల్ తయారు చేయించి ఒక షెడ్యూల్ తయారు చేయించి కొన్ని వందల ఎగ్జామ్స్ కండక్ట్ చేసి వాటిని రివ్యూ చేయటం వలన మనం ఆల్ ఇండియా స్థాయిలో పునరాజ్ సాధించడం జరిగింది

ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో మెన్స్ లో కానీ మరి ఐఐటిలో కానీ ఎటువంటి ఎటువంటి నాలెడ్జ్ లేకుండా వాళ్ళకి మొదటి నుంచి మరి మనమే వాళ్ళకు బేస్ చేసి మరి మన కాలేజీ తరఫున వాళ్ళని స్థాయికి తీసుకురావడం జరిగింది మరి ఈ స్థాయికి తీసుకొచ్చిన కరెక్ట్ సార్కి గణేష్ రెడ్డికి గంగా రెడ్డికి మరొకసారి నేను అభినందన తెలియజేస్తున్నాను అట్లానే మరి ఈ

మరి థౌజండ్ నైన్టీ వన్ సాధించడం జరిగింది అట్లానే ప్రతి సంవత్సరము ఎన్ఐటి మరి పదికొని మంది స్టూడెంట్స్ ఒక కాలేజీలో జాయిన్ జరిగింది అట్లానే ఎంసెట్ లో కూడా మన స్టేట్ లో ఉండే టాప్ టెన్ కాలేజీల్లో మినిమం వన్ ఫిఫ్టీ ఏమో మరి ప్రతి సంవత్సరం మన కాలేజీ నుంచి మరి ఎంసెట్ జాయిన్ అవుతున్నారు మరి ఇంతమంది స్టూడెంట్స్ ని మరి మంచిగా తయారు చేయడానికి మరి మెయిన్ కారణము మా పేరెంట్స్ మాకు అందించే సహకారము అట్లానే మరి ప్రకాశం జిల్లాలో ఉండే విద్యా సంస్థలు మా మిత్రులందరూ వాళ్ళ సహాయ సహకారాలతో వాళ్ళు మాకు మంచి స్టూడెంట్స్ ని పంపించడం వల్ల వాళ్ళ నమ్మకాన్ని ఒమ్ చేయకుండా నిత్యము కష్టపడి వాళ్ళకి మంచి ఫలితాలు తీసుకోవడం జరిగింది మరి ముందు కూడా ఎందుకంటే మంచి ఫలితాలు తీసుకొస్తామని చెప్పి వాళ్ళ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా పేరెంట్స్ యొక్క మనోభావం ఏ విధంగా ఉందో వాళ్ళు మెచ్చే విధంగా వాళ్ళ పేరెంట్ వాళ్ళ స్టూడెంట్స్ మంచి స్థాయికి విధంగా కష్టపడి మరి వాళ్ళ మనల్ని మేము పొందుతామని చెప్పి ముందు కూడా ఎందుకంటే మంచి బంధాలు చేసుకొచ్చి మరి ఇండియాలో మన ప్రకాశం జిల్లాకి మంచి గుర్తు చేసుకొస్తామని చెప్పి పాత్రికేయుల సమస్యలో నేను హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను ఓకే సార్ థ్యాంక్ యూ అని చెప్పేసి నమస్కారం ఈరోజు స్థాయిలో మనందరం చూసాము సో ఆల్మోస్ట్ లక్షల మంది విద్యార్థులు రాసుకుంటే ఆ లక్షల మంది విద్యార్థుల్లో ఈ పేపర్ అనేది జైన్ ఎన్టీఏ అనేటటువంటి పెద్ద ఆల్ ఇండియాలో ఏ ఎగ్జామ్ అయినా కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్ ఇదే ఆర్గనైజేషన్ కండక్ట్ చేస్తుంది ఈ ఆర్గనైజేషన్ నుంచి రిలీజ్ అయినటువంటి ప్రెస్ నోట్లో ఉండేటటువంటి చాలా తక్కువ మంది పిల్లల్లో లాస్ట్ పర్సెంటేజ్లో ఉండేటటువంటి పిల్లల్లో మన స్టూడెంట్ ఉండటం అనేది మా విద్యా సంస్థల యొక్క అకాడమిక్ ప్రోగ్రామ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది మనకి ఖచ్చితంగా కళ్ళకు కట్టినట్టు కనపడుతుంది ఇది ఈ ప్రెస్ నోట్ లో ఉండాలి అనేటటువంటి ఆలోచన చాలా తక్కువ మందికి ఉంటుంది అసలు సో ఈ ప్రెస్ నోట్ లో ఉండాలి ఆలోచనే రాదు బట్ ఆలోచన మించి మన విద్యార్థులు దీంట్లో నిలవగలిగారు అంటే మాత్రం చాలా సంతోషకరమైనటువంటి విషయం అలాగే ఈ స్టూడెంట్కి ఇప్పుడు వచ్చినట్టు నైన్టీ నైన్ పాయింట్ నైన్ ఫోర్ పర్సెంటేజ్ తో అబ్బాయి కోరుకున్నటువంటి కాలేజీలో భారతదేశంలో ఉన్నటువంటి బీఆర్కి బి ప్లానింగ్ కాలేజీలో ఎక్కడ కావాలంటే అక్కడ ఏ కాలేజీలో కావాలంటే ఆ కాలేజీలో సీట్ రాదు అనేటటువంటి భావన లేకుండా అబ్బాయి కోరుకున్నటువంటి కాలేజీలో సీట్ రావడానికి ఎక్కువ అవకాశం ఉంది ఇదే పేపర్ ఇంకొకసారి జరుగుతుంది నెక్స్ట్ కూడా దీనికంటే బెటర్ రిజల్ట్ రావడానికి నేను కూడా ఎక్కువ కేర్ తీసుకుంటాం అలాగే స్టూడెంట్స్ కూడా చాలా ఇంట్రెస్ట్గా ఇంకా మంచి ర్యాంక్ తీసుకోవడం వర్క్ చేస్తున్నారు సో నెక్స్ట్ అదేవిధంగా మా కాలేజ్ అకాడమిక్ ప్రోగ్రామ్ కనుక మనం ఆలోచించుకున్నట్లయితే మన పిల్లలు ఏ స్థాయిలో ఉన్నారు ఎంత స్టేజ్ స్టేజ్లో ఉన్నారు వాళ్ళకి ఎలా చెప్తే అర్థం అవుతుంది వాళ్ళకి ఫలానా ర్యాంక్ తీసుకురావాలంటే ఉన్నటువంటి టైం ఎంత బాగా డివైడ్ చేసుకొని ఉన్నటువంటి లెక్చరర్స్ తోటి ఎంత అర్థమైనట్టు చెప్పించగలిగితే ఈ మంచి ర్యాంకులు వస్తుంది అనేది ఒకసారి మీరు కూడా అర్థం చేసుకోవాలి కేవలం కార్పొరేట్ కాలేజీలని కాదండి పెద్ద పెద్ద కార్పొరేట్ కాలేజీలకు సైతం కాలేజ్ సాధ్యం కానటువంటి రిజల్ట్ ఆల్ ఇండియాలో ఎస్సీ కేటగిరీలో ఫస్ట్ ర్యాంక్ అంటే తమాషా అయినటువంటి విషయం కాదు సో మనకి ఆంధ్రప్రదేశ్లో వచ్చినటువంటి పిల్లలు ఇద్దరే ఆ ఇద్దరిలో కూడా మన పిల్లలు ఒకడవడం అనేది చాలా గర్వించదగిన విషయం అలాగే నెక్స్ట్ వచ్చేటటువంటి రిజల్ట్స్ లో కూడా మేము చాదరైనంత వరకు విద్యార్థిని ఒక టాపర్స్ అనే కాదు ప్రతి విద్యార్థిని కూడా డెవలప్ చేసి సరస్వతిలో ఏ స్టూడెంట్స్ చదువుకున్నా కూడా బాగా చదివిస్తారు మంచిగా కేర్ చేసుకుంటారు పిల్లలు మోటివేట్ చేస్తారు స్టూడెంట్స్ మంచి ఫుడ్ పెడతారు ఫెసిలిటీస్ బాగుంటాయి వలన చిన్న బ్యాడ్ నేమ్ కూడా లేకుండా మెయింటైన్ చేయాలనేది మా తాపత్రయం సో దాని వెనకాల ఉన్నటువంటి మా స్టాఫ్ మెంబర్స్ అందరినీ కూడా మీరు చూస్తున్నారు అందరూ హైలీ క్వాలిఫైడ్ ఫ్యాకల్టీ వీళ్ళందరూ కూడా కార్పొరేట్ లో పనిచేశారు అనే దానికన్నా కూడా ప్రీవియస్ గా ఎంతో మంది స్టూడెంట్స్ ని ఐఐటి ఎన్ఐటి లో సీట్ తెప్పించినటువంటి అనుభవం ఉన్నటువంటి ఫ్యాకల్టీ ఏ స్టూడెంట్ కైనా కూడా అర్థమయ్యేటట్టు చెప్పగలరు ఏ స్టూడెంట్ కైనా నార్మల్ స్టేజ్ స్టూడెంట్స్ ని కూడా వాళ్ళు మోటివేట్ చేసి ఐఐటి నీట్ లేకపోతే ఎన్ఐటి కాలేజీలో సీట్ తీసుకురావాలనేటువంటి అనుభవం ఉన్నటువంటి ఫ్యాకల్టీ అటువంటి ఫ్యాకల్టీ మన ప్రోగ్రామ్ అంతా కూడా రన్ చేస్తున్నాం సో ఈ ప్రోగ్రామ్ రన్ చేయడానికి నేను మా బ్రదర్ శంకర్ సార్ కూడా అనుడించ పిల్లల్ని కనిపెట్టుకొని వాళ్ళు మోటివేట్ చేసుకొని చేస్తూ ఉంటాం చైర్మన్ సార్ గైడెన్స్ చైర్మన్ సార్ ఇచ్చినటువంటి పాయింట్స్ తోటి నేను ఎక్కువ వర్క్ చేసుకుంటూ వెళ్ళిపోతాను సార్ ప్రకాశం జిల్లాలో చెప్పాల్సినటువంటి అవసరం లేనటువంటి పేరు సో ఆ పేరుని మనం ఇంకా పెంచాలి అనేటటువంటి ఆలోచనతో విద్యా సంస్థలో ఉన్నటువంటి విధి విధానాలన్నీ కూడా ఆ విధంగా ఉంటాయి అలాగే మాకు ఎప్పుడు హెల్ప్ చేస్తున్నటువంటి నా సి సార్ సురేష్ సార్ కూడా ఫ్యాకల్జీ విషయంలో కానీ ఏదన్నా సజెషన్లో కానీ చాలా ఉందాగా మాకు ఉన్నటువంటి బయటకి పరిస్థితి కాంపిటీషన్ ఎలా ఉంది అని చెప్పడంలో కూడా సార్ పాత్ర ప్రత్యేకం అలాగే మా టీమ్స్ మా ప్రిన్సిపాల్స్ మా స్టాఫ్ అకాడమిక్ స్టాఫ్ కానీ నాన్ అకాడమిక్ స్టాఫ్ కానీ అందరికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు ఉన్నటి ప్రెస్ మీట్కివే వచ్చినటువంటి కూడా ఒకసారి ధన్యవాదాలు థ్యాంక్ యూ గుడ్ మార్నింగ్ నా పేరు కే లోకక్ రెడ్డి నేను సరస్వతి జూనియర్ కాలేజ్ లో సెకండ్ ఇయర్ ఎన్సిసి చదువుతున్నాను నిన్న రిలీజ్ అయిన పేపర్ టూలో నాకు నైన్టీ నైన్ పాయింట్ నైన్ ఫోర్ పర్సెంట్ వచ్చింది ఫస్ట్ లో నేను నమ్మేవాడి కాదు కానీ గణేష్ సార్ బాగా మోటివేట్ చేయడం వల్ల ఫ్యాకల్టీ బాగా మోటివేట్ చేయడం వల్ల నాకు నమ్మకం వచ్చింది దీని దీనికి కారణమైన గణేష్ సార్కి చైర్మన్ సార్కి శంకర్ సార్కి ఫ్యాకల్టీకి స్పెషల్ సైన్స్ తెలుపుకుంటున్నాను

దీన్ని సహకరించిన గణేష్ సార్కి కి శంకర్ సార్ కి రామారెడ్డి సార్ అలాగే మా లెక్చరర్స్ కి అందరికి ధన్యవాదాలు జరుగుతున్నారు సెకండ్ సెషన్ లో ఎంతకన్నా మంచి పర్సెంటేజ్ రావడానికి ప్రయత్నిస్తారని చెప్తున్నాను ధన్యవాదాలు నమస్కారం నా పేరు బండి అశ్విని जिन जेईई मेंस पेपर 2 में 94.52% సాధించాను దీని కారణమే నా డైరెక్టర్ సర్సిస్ టీమ్స్ నమస్కరి థాంక్స్ చెప్తున్నాను नेक्स्ट राउंड ఫర్ ఇంకా మంచి परसेंटेज తెచ్చుకుంటానని మాటిస్తున్నాను తరస్తి కాలేజ్ ని చూస్ చేస్తున్నందుకు చాలా హార్టిగా ఫీల్ అవుతున్నాను థాంక్యూ